Hi, welcome to S V R Real Estate YouTube channel. Srikara Farms Private Limited వారు మీకు ఒక అద్భుతమైన hundred acres mega gated community project మీ ముందుకు తీసుకొచ్చింది. ఇది మనకు హైదరాబాద్ కి అతి తక్కువ దూరంలో, శ్రీశైలం హైవే పై ముచ్చర్ల సమీపంలో, ఫ్యూచర్ సిటీలో అభివృద్ధి చెందుతున్న ప్రదేశంలో హెచ్ఎండిఏ ఆమోదం పొందిన హండ్రెడ్ ఎకర్స్ ప్రాజెక్ట్ మీకోసం సిద్ధంగా ఉంది. ఈ హండ్రెడ్ ఎకర్స్ ప్రాజెక్ట్ వచ్చి మనకు ముచ్చర్ల విలేజ్ కు ఆనుకొని ఉంటుందండి. ఇది ప్రాజెక్ట్ లో మనకు డెవలప్మెంట్ విషయానికి వస్తే sixty feet roads, forty feet roads, thirty three feets తో బ్లాక్ టాప్ రోడ్స్ తోటి వీళ్ళు డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. అదే విధంగా వస్తే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ వాటర్ ట్యాంక్ కోసం over head water tank pipe line కూడా ప్రతి ఫ్లాట్ కు ఇండివిజువల్ గా వాళ్ళు పైప్ లైన్ కూడా చేయడం జరిగింది. అదే విధానికి వచ్చేస్తే ఎలక్ట్రికల్ కూడా వీళ్ళు స్ట్రీట్ లైట్స్ ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా పార్క్స్ వచ్చి మనకు రెండున్నర ఎకరాల్లో చిల్డ్రన్ పార్క్ ఏరియా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా మనకు దాదాపు టూ ఏకర్స్ కేబో మనకు క్లబ్ హౌస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. క్లబ్ హౌస్ లో స్విమ్మింగ్ పూల్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ వెంచర్ లో ఫ్లాట్ సైజ్ వచ్చి నూట అరవై ఏడు గజాల నుంచి వెయ్యి గజాల వరకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో వీళ్ళు మీకు ఫ్లాట్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో మనకు ఇది హెచ్ఎండిఏ అప్రూవ్డ్ సంబంధించిన లేఅవుట్ అండి ఇది. సో మనకిది ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ మధ్యలో Telangana government recently Future City Development Authority అనేది గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ చేసిందండి. ఫ్యూచర్ సిటీలో ఏమేమి వస్తున్నాయి, అక్కడ ఏమేమి డెవలప్మెంట్ ముందు రోజుల తెలంగాణ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది, అది ఏవే విలేజ్లు ఎక్కడ ఉన్నాయని నేను మీకు వివరించబోతున్నానండి. ప్రజెంట్ అయితే మనకు A I city, entertainment zone, residential zone, education zone, electronic zone, life science hub, health city, sports hub, ఇన్ని విధాలుగా తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. A I city innovation and incubation centre నూట పదహారు ఎకరాల్లో హెల్త్ సిటీ, రెండు వందల యాభై ఎనిమిది ఎకరాల్లో స్పోర్ట్స్ క్లబ్, వెయ్యి నూట డెబ్బై ఎకరాల్లో రెసిడెన్షియల్ జోన్, ముచ్చెర్ల మీర్ఖాన్పేట సహా పది గ్రామాలతోటి ఫ్యూచర్ సిటీని అనౌన్స్ చేయడం జరిగింది. ఫ్యూచర్ సిటీ అనేది హైదరాబాద్ లో హాట్ టాపిక్ అవుతుంది. ఫ్యూచర్ సిటీ లో సంబంధించిన డెవలప్మెంట్ విషయానికి వస్తే skill university, Amazon data center. So అదే విధంగా మనకు శ్రీశైల హైవేలో కంటిన్యూషన్ వెళ్తే కడ్తాల్లో మహేశ్వర ధ్యాన పిరమిడ్ అనేది సో మనకి టెన్ మినిట్స్ దూరంలో ఉంటుంది. అదే విధంగా ఎయిర్పోర్ట్ నుంచి మనం ముందుకు వస్తే O R R exit number fourteen Tukkuguda, Tukkuguda కాడ మనకు ఫ్యాబ్ సిటీ అనేది ఉంది. సో దాని తర్వాత ముందుకు వచ్చేస్తే మహంకాళి ఇండస్ట్రీ ప్లాస్టిక్ ఇండస్ట్రీ ఉంది. దాని తర్వాత ముందుకు వచ్చేస్తే కందుకూరు విలేజ్. కందుకూరు విలేజ్ కు లెఫ్ట్ సైడ్ మనకు ఫ్యూచర్ సిటీ వెళ్లే దారి దాదాపు two hundred feet road face ఏరియా. సో అది మనకు ఫ్యూచర్ సిటీకి వెళ్తుంది. త్వరలో ఆ ఫ్యూచర్ సిటీలో మనకు మెట్రో అనేది కూడా కనెక్టివిటీ కాబోతుంది. అది మీర్ఖాన్పేట ఏరియా. సో ఆ సైట్ నుంచి మనకు జస్ట్ మనకు టెన్ మినిట్స్ దూరంలో ఉంటుంది. సో అదే విధంగా హైవేస్ కనెక్టివిటీస్ వస్తే శ్రీశైల హైవే నుంచి మనకు సాగర్ హైవే కి వెళ్ళొచ్చు. అదే విధంగా శ్రీశైల హైవే నుంచి మనకు బెంగళూరు హైవే కనెక్టివిటీస్, ఎటు చూసిన కనెక్టివిటీ పరంగా మనకు చాలా ఉంది. తుక్కుగూడ ఏరియాలో ప్రజెంట్ మరో కోకాపేట కాబోతుంది. సో అక్కడ ఎందుకంటే దాదాపు అవుటర్ రింగ్ లోపటి సైడ్ మనకు హార్డ్వేర్ పార్క్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, దాని తర్వాత మనకు తుక్కుగూడ, తుక్కుగూడ కాడ ఫ్యాబ్ సిటీ. ఫ్యాబ్ సిటీ ఇప్పుడు ప్రజెంట్ చాలా ట్రెండింగ్ అవుతుంది. ఆ ఏరియాలో మంచి మంచి డెవలప్మెంట్స్, విల్లా ప్రాజెక్ట్స్ ఆ ఏరియాలో మనకు ఐదు కోట్ల నుంచి పదిహేను కోట్ల వరకు. అదే విధంగా కొద్దిగా ముందుకు వచ్చేస్తే మనకు బీటీఆర్ అనే ప్రాజెక్ట్ చాలా పెద్ద ప్రాజెక్ట్. అక్కడ దాదాపు కొన్ని సంవత్సరాల క్రితమే టూ థౌసండ్ ఎయిట్ నుంచే మనకు అక్కడ బీటీఆర్ ప్రాజెక్ట్ అనేది విల్లాస్ ఆ రోజు నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు దాదాపు అక్కడ మెగా వెంచర్ లాగా అక్కడ రన్నింగ్ అవుతుంది. దాని నుంచి కొంత ముందుకు వస్తే కందుకూరు ప్రజెంట్ హైదరాబాద్ హాట్ టాపిక్ గా ఉన్న ఉన్నదండి. తుక్కుగూడ తర్వాత నెక్స్ట్ మెయిన్ సిటీగా కాబోతుంది కందుకూరు. కందుకూరు తర్వాత వచ్చేదే ముచ్చెర్ల. ముచ్చెర్ల ప్రజెంట్ ఫార్మా సిటీకి దగ్గరలో ఫ్యూచర్ సిటీ ఏరియాలో ఉన్న ఈ ముచ్చెర్ల విలేజ్ లో శ్రీకర ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు హండ్రెడ్ ఎకర్స్ హెచ్ఎండిఏ అప్రూవ్డ్ సంబంధించిన వెంచర్ ను మనము ఉన్నామండి ప్రజెంట్. ఈ వెంచర్ లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే త్రీ టు ఫైవ్ ఇయర్స్ లో మంచి రిటర్న్స్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకు అంటే మనకు కనెక్టివిటీ బాగుంది. సో ముందు రోజుల్లో ఫ్యూచర్ అనేది ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్స్ అనేది రన్నింగ్ అవుతుంది. అదే విధంగా ఇంటర్నేషనల్ కనెక్టివిటీ ఎయిర్పోర్ట్ కు దగ్గరలో ఉన్నాము. Three highways, Srisaila highway and Bengaluru highway and Sagar highway కనెక్టివిటీతో కూడిన ఈ ఏరియాలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ వస్తాయి. నూట అరవై ఏడు గజాల నుంచి వెయ్యి గజాల వరకు ఈ వెంచర్ లో మీరు ఫ్లాట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో మీ బడ్జెట్ బట్టి ఇక్కడ తీసుకోవచ్చు. ప్రైస్ అండ్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన కనబడుతున్న మీరు కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరు.